గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఐదు రోజుల క్రితం కొల్లిపర పోలీస్ స్టేషన్ పరిధిలోని అత్తోట గ్రామంలో ఒంటరిగా నివసిస్తున్న డెబ్బై ఎనిమిది సంవత్సరాల వృద్ధురాలు నిద్రపోతుండగా గుర్తు తెలియని వ్యక్తులు ఆమెపై దాడి చేసి సుమారు పదమూడు లక్షల విలువగల బంగారు ఆభరణాలను దోచుకెళ్లిన దోపిడీ దొంగలను అరెస్టు చేశామని వారి వివరాలను ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ వెల్లడించారు.
రిసీవర్ కోర్టు నుంచి తీసుకోబట్టారు. మేము తీసుకున్న అమౌంట్ అంటే ఈ అమౌంట్ ఇది ఇది కూడా కోర్టు ద్వారా మనం హ్యాండ్ ఓవర్ చేసేస్తాం రిసీవర్కి. Because మనకి ఇంటాక్ట్ వాళ్ళు ఇచ్చేసారు రికవరీని. ఈ అమౌంట్ని వాళ్ళకి కోర్టు ద్వారా ఆన్ the spot decide అయిపోయారు అంతే. ఏం ప్లాన్ ఏమీ లేదు. ఇది కழுத்து మేడలో ఉండడము, తర్వాత ఇది కూడా వేసి ఈ బ్యాంగిల్స్ చూసి.
శ్రీ శ్రీ పి కోటేశ్వరరావు గారు ఎస్ఐ కొల్లిపర, Shri K A Pothuraju, T Ramakoteswararao head D.
దీంట్లో మన టీం బాగా పనిచేశారు. క్రైమ్ చూడ. Good evening. Sub division Kollipara police station లిమిట్స్లో ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు ఒక రాబరీ కేసు ఒకటి జరిగింది. దీనిట్లో ఈ అత్తోట విలేజ్, కొల్లిపర మండలంలో ఉన్న అత్తోట విలేజ్లో బుల్లమ్మ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, వాళ్ళే వాళ్ళు హస్బెండ్ సర్పంచ్గా ఉండేవాడు. సో ఆవిడ దగ్గర నుంచి ఆల్మోస్ట్ పదిహేను లక్షల రూపాయలు, యాక్చువల్లీ ఇక్కడ పదిమూడు వేసాం, పదహారు లక్షల రూపాయలు వస్తుంది కరెంట్ దీనికి. దాదాపు వన్ సిక్స్టీ గ్రామ్స్ గోల్డ్ని, అంటే ఇరవై సావరెన్ గోల్డ్ని కొట్టి లాక్కుని పారిపోవడం జరిగింది. అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేశాము. మనకి ఇద్దరు ఐడెంటిఫై అయ్యారు. అంటే సీసీటీవీ కెమెరా, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికన్నా ముఖ్య ఉద్దేశం కూడా సీసీటీవీ కెమెరా ఇంపార్టెన్స్ గురించి చెప్పడానికి కోసం. ఇమీడియట్గా మనం D S P Tenali, C I Tenali rural కిందకి ఎస్ఐ కొల్లిపర కోటేశ్వరరావుతో పాటు ఎస్ఐ తెనాలి రూరల్ ఆనంద్తో పాటు ఒక ఫోర్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఈ ఫోర్ టీమ్స్ కూడా వితిన్ మనకు ఒక టూ డేస్లో అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి థర్డ్ డే నుంచి వీళ్ళు అరెస్ట్ చేయడంలో కాన్సన్ట్రేట్ చేస్తూ వితిన్ ఫైవ్ డేస్లో మన కేసుని డిటెక్ట్ చేసాము. దీంట్లో హైలైట్ ఏంటంటే దాంట్లో ఉన్న ఆల్ వన్ సిక్స్టీ గ్రామ్స్ గోల్డ్ని హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఒకటి. రెండవది ఏంటంటే వాళ్ళు ఏ గోల్డ్ షాప్లో వాళ్ళు తాకట్టు పెట్టారో ఆ గోల్డ్ షాపు వాళ్ళు వీళ్ళకి ఇచ్చిన డబ్బుల్ని కూడా మనం రికవరీ చేసాం. దాంట్లో బ్యాంక్ నుంచి తీసుకోమని చెప్పాము. కలిపి టోటల్ ఇరవై ఒకటి లక్షలు మనం రికవరీ చేసాము. దాంట్లో పదహారు లక్షలు మనకి గోల్డ్. ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో దుర్గా ప్రసాద్ తర్వాత ఎలీషా వీళ్ళిద్దరు కూడా పిడుగురాళ్ళ టౌన్కి చెందిన వాళ్ళు. దాదాపు ఒక మూడు సంవత్సరంగా మన గుంటూరులో వచ్చి ఉన్నట్టు మనకు సమాచారము. దీంట్లో వీళ్ళ పైన ఆల్రెడీ దాదాపు ఇరవై కేసులు వీళ్ళపైన రిజిస్టర్ అయి ఉంది. వీళ్ళు మెయిన్ ఈ మేకలు పశువులుని దొంగతనం చేయడము, సమ్ టైమ్స్ ఈ H B by night, house breaking by night, night దొంగతనం చేయాలని చెప్పేసి ఒక దాదాపు ఇరవై కేసులు పక్కన వీళ్ళ పేరులో ఉంది. కానీ ఇప్పుడు పిడుగురాళ్ళ నుంచి ఇక్కడ వచ్చి ఉండడం అనేది మనకి కొంచెం ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అయింది. సో వీళ్ళు బైక్లో వస్తారు. మామూలుగా ఈ మేకలు కానీ లేకపోతే పశువులు కానీ దొంగతనం చేయాలని చెప్పి రెక్కీ చేయడానికి కోసం వచ్చేవాడు ఈ బెల్ల బుల్లమ్మ ఒంటరిగా ఇంట్లో ఉండడము, వాళ్ళు మెడల్లో మన గోల్డ్ చైన్ ఉండడము, తర్వాత ఈ బ్యాంగిల్స్ ఉండడం, ఇదన్నీ చూసేసి ఇమీడియట్గా రెక్కి చేసుకుని తల్ల కొట్టేసి ఇదన్నీ తీసుకుని పారిపోతారు. మనం ఇమీడియట్గా అక్కడ నుంచి మనం ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఉన్న సీసీటీవీ కెమెరాస్లో వీళ్ళని ఐడెంటిఫై చేస్తూ మన ప్రతి ఒక్క విలేజ్లో కూడా అండ్ వార్డులో ఉన్న వరకు మనం సీసీటీవీ కెమెరాస్ పెడుతున్నాము. దాంట్లో వన్ ఆఫ్ the రిజల్ట్గా ఈ సీసీటీవీ కెమెరా ద్వారా వీళ్ళిద్దరు బైక్ తర్వాత ఇలాగ టవల్ వేసుకోవడం అనేది ఒక ఐడెంటిఫికేషన్, ఫిఫ్టీ పర్సెంటేజ్ ఐడెంటిఫికేషన్ అయ్యారు. తర్వాత ఇంకొక కెమెరాలో రిమైనింగ్ టవల్ లేకుండా ఉన్నది కూడా మనం ఐడెంటిఫై చేసాము. ఐడెంటిఫై చేస్తూ వాళ్ళు దుర్గా ప్రసాద్ ఎలీషా అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈ రికవరీ కూడా చేసాము. దీంట్లో ఎక్కడ వీళ్ళు తాకట్టు పెట్టారో మన ఇక్కడ గుంటూరులోనే ఒక గోల్డ్ షాప్లో తాకట్టు పెట్టారు.
దాంట్లో వాళ్ళని వైఫ్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. దుర్గా ప్రసాద్ వాళ్ళ వైఫ్ కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఆవిడని కూడా కేసులో యాడ్ చేశాము. వీళ్ళ రిసీవర్ని పెట్టట్లేదు. రీజన్ ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా ఇచ్చిన దానికి గోల్డ్ ఇదన్నీ పెట్టి సంతకం పెట్టి వాళ్ళు ఫోటో కూడా తీసుకున్నారు ఇది మనదని చెప్పేసి. ఎందుకంటే దీని ముందు ఫైవ్ సిక్స్ టైమ్స్ వీళ్ళు వెళ్ళి గోల్డ్ కొనుక్కోవడము అన్నీ జరిగింది కాబట్టి ఆ షాప్ ఓనర్ కూడా ఏమి డౌట్స్ ఏం రావట్లేదు. దానికన్నా ప్రూఫ్ అని మనకు సబ్మిట్ చేశారు, వీళ్ళు ఫోటో తీసుకున్నది అన్నీ కూడా. కాబట్టి రిసీవర్ని మేము యాడ్ చేయట్లేదు. సో ఇది ఇంత ఒక ఫోర్ డేస్లో ఎంతంటే ఒక ఓల్డ్ ఏజ్ సిటిజన్ పైన అటాక్ జరగడము, అది మనం దాంట్లో ఈ ప్రాపర్టీ అఫెన్స్ కోసం జరగడము, రాబరీగా జరగడం, ఇప్పుడు కూడా మన స్నాచింగ్ రాబరీ అని కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. అందుకనే టీమ్ ఫామ్ చేయడము, అది విత్ ఇన్ ఫోర్ డేస్లో మనం డిటెక్ట్ చేయడం అని చెప్పి డిఎస్పీ అండ్ టీమ్కి హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. సో వాళ్ళు అక్యూజ్ని కూడా ఒకసారి మీ ముందు ప్రొడ్యూస్ చేస్తాము. నేను ఇంకా మాట్లాడలేదు, ఈ గణేష్ చవితి తర్వాత ప్లాన్ చేస్తాము. మెయిన్ ఈ ప్రెస్ మీట్ మెయిన్ అంటే సీసీటీవీ కెమెరాస్ ఇంపార్టెన్స్ కోసమే నేను పర్సనల్గా వచ్చి పెట్టాను. తెనాలి త్రీ టౌన్లో జరిగిన డబుల్ మర్డర్ ఏజ్డ్ వాళ్ళు ఉండొచ్చు, ఈ పర్టికులర్ కేసు ఉండొచ్చు, లేకపోతే ఇప్పుడు చాలా కేసెస్ మేము డిటెక్ట్ చేస్తున్నాము. అన్నిటికీ కూడా సీసీటీవీ కెమెరాస్ ఎవరు మనం మనం పెట్టినది కాకుండా కొన్ని ప్రజలు కూడా కమ్యూనిటీ బేస్ చేసుకుని పెట్టారంటే ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. అండ్ ఎస్పెషల్లీ యాజ్ ఎస్పీగా నా కోరికలు ఏంటంటే ఏజ్డ్ అంటే సీనియర్ సిటిజన్స్ తల్లిగా వాళ్ళు కూతురు కానీ కొడుకు కానీ అబ్రాడ్లో ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు, బెంగళూరులో ఉంటారు. అలాంటి ఉన్నవాళ్ళు పోలీస్ స్టేషన్లో వచ్చి మేము ఉన్న వరకు మా మేము డేటా కలెక్ట్ చేసుకుంటున్నాము, మీరు కూడా మీరు పిల్లలు కొంతమంది బాగా ఐడియాతో పాటు ఇంట్లో సీసీటీవీ కెమెరా పెట్టి సెల్ ఫోన్లో అక్సెసిబిలిటీ పెట్టుకుంటున్నారు. ఈవెన్ తెనాలి త్రీ టౌన్లో జరిగిన డబుల్ మర్డర్లో కూడా వాళ్ళ కూతురు ఎంటైర్ ఇల్లు సంబంధించిన అక్సెసిబిలిటీని ఫోన్లో సెల్ ఫోన్లో అక్సెస్ పెట్టుకున్నారు సీసీటీవీ కెమెరా. అలాంటి ప్రికాషనరీ మెషర్స్ తీసుకోవడము, ఖచ్చితంగా సీనియర్ సిటిజన్స్ ఉన్న ప్లేస్లో ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాస్ టూ త్రీ డైరెక్షన్స్లో పెట్టుకోవడం అంటే చాలా మంచిది. పోలీస్ స్టేషన్లో కూడా ఒంటరిగా ఉన్న సీనియర్ సిటిజన్ సంబంధించిన డేటాని లోకల్ పోలీస్ స్టేషన్లో ఇచ్చారంటే మన బీట్ సిస్టమ్ పరంగా కానీ ఇంపార్టెంట్ రోజుల్లో కానీ మేము కూడా కొంచెం ఇంకా ప్రికాషన్ మెషర్స్ తీసుకుంటాము కోరుకుంటున్నాము. So thank you.
Sir, C C footage లేని సమయంలో చాలా టాలెంట్ ఉపయోగించి పోలీసులు అంతకుముందు నేరస్తులు పట్టుకున్నారు. కేవలం ఇప్పుడున్న సీసీటీవీ ఫుటేజ్ ద్వారానే చేసుకుంటే అంటే వాళ్ళ పనితీరు, పని భారం కూడా తగ్గినట్టు అనిపిస్తుంది. ఆ, అంటే ఇప్పుడు కేవలం సీసీ ఫుటేజ్ల ఆధారం చేసుకోమంటే ఎట్లా అనేది ప్లస్.
లేదు, thank you.